పెళ్లి చేసుకోవాలనుకుంటున్న మగోడికి అన్నిటికంటే ఇంపార్టెంట్ అంతులేని సహనం. అది లేకపోతే కష్టం.
పేషెన్స్ పెళ్ళాం దగ్గర ఉంటే సరిపోద్ది, ప్రతి గొట్టంగాడి దగ్గర అక్కర్లా. కంటిన్యూ చేయి.
అది అక్టోబర్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగు దేవర సినిమా రిలీజ్ అయిన వారం రోజుల తర్వాత. ప్రతిరోజులాగే చప్పగా కాకుండా ఎంతో గొప్పగా ఉంటుందనుకున్నాను. కానీ ఉప్పు కోసం మొదలైన గొడవ నా జీవితాన్ని ముప్పు తిప్పలు పెట్టింది.
తెలుగు సినిమా హీరోయిన్లైనా దొరుకుతారేమో కానీ ఈ వంటోళ్ళు మాత్రం దొరికి సావరు, దొరికినా రారు. ఈ పనికి మాలిన ఏదోనేమో పెళ్లి చేసుకోమంటే పెళ్లి చేసుకొని సావడు. నా ప్రాణానికి వచ్చిందిరా భగవంతుడా. చిచి, యదవ బతుకు యదవ బతుకు.
నానా ఇంకెంతసేపు నాన్నా, ఆఫీసుకి టైం అవుతుంది, త్వరగా రా.
ఇక్కడ నాలుగు చేతులు లేవు. అయినా ఆదివారం ఆఫీస్కి ఏడ్చుకుంటా వెళ్ళేవాళ్ళని చూశాను కానీ ఎగురుకుంటా వెళ్ళేవాడిని నిన్నే చూస్తున్నా. తినా.
నీ ఏడుపు మొహం చూస్తా కూర్చునే కంటే అదే బెటర్.
ఏంటి
పనే దయ్యం అని చెప్పాడు కదా నాన్న పరమాత్మ.
రేయ్, పెళ్ళి పెటాకులు లేవు, పెళ్ళాం పిల్లలు లేరు, ఎవరిని ఉద్ధరించడానికి రా ఇంత కష్టపడుతున్నా?
ఆయన నువ్వు ఒకడు ఉన్నావుగా నా జీవితానికి కాల్చుకు తినడానికి, ఇంకా వాళ్ళు కూడా దేనికి? ఆయన ఏంటి రెండే వేసావు, డైట్ ఎంగిల్ చేసి తగ్గించాల్సినంత కొవ్వేం లేదు బాడీలో, నాలుగై.
రేయ్, ఈ జన్మకు బాగుపడ.
నానా మందు కొట్టే ముందు ఫ్రిడ్జ్లో సోడా ఉందో లేదో చూసుకుంటావు, చట్నీ చేసేటప్పుడు అందులో ఉప్పు ఉందో లేదో చూసుకోవాలిగా.
ఇంకెన్నేళ్ళురా నేను వంట చేయడం, నువ్వు వంకలు పెట్టడం. మంచి అమ్మాయిని చూశాను కదరా, పెళ్లి చేసుకోరా నా మాట విని.
వివాహం విద్యనాశాయ, శోభనం సర్వనాశాయ.
యాదవ డైలాగ్స్ చెప్పకో. ఎవరినైనా అమ్మాయిని ప్రేమించావా?
సముద్రం తీరం నుంచే చూడాలా, అమ్మాయిలను దూరం నుంచే చూడాలా.
రే, నా ఫ్రెండ్ చనిపోయేటప్పుడు తనకు మాటిచ్చానురా, తన కూతురు నీకు ఇచ్చి పెళ్లి చేస్తానని. నీతో పెళ్లి కోసం తను వెయిట్ చేస్తూ ఒంటరిగా ఉండిపోయిందిరా. పాపం రా పిల్ల, నా మాట విని పెళ్లి చేసుకోరా.
నానా పెళ్ళి అనేది ప్రేమించి చేసుకోవాలి, ప్రేమించిన అమ్మాయిని చేసుకోవాలి. నువ్వు మాట ఇచ్చావు కాబట్టి చేసుకోవడానికి ఇది లైఫ్, బిజినెస్ కాదు. అయినా నాకు ఇప్పుడే పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేదు.
ఇంకా అన్నాళ్ళు ఇంట్రెస్ట్ లేదని చెప్తావురా. ఇప్పుడు వయసులో ఉన్నావు ఓకే, అయినా నన్ను చూడు, మీ అమ్మ పోయాక ఎన్ని ఇబ్బందులు పడుతున్నానో. మగవాడికి భార్య అవసరం ఎంతో ఉందిరా.
ఏ భార్య అవసరం గురించి, భార్య విలువ గురించి మాట్లాడే అర్హత నీకు లేదు నాన్న. ఏ రోజన్నా మనిషిలా చూసావు అమ్మని? బానిస కంటే ఘోరంగా చూసావు. నువ్వు చేసే అవమానాలు తట్టుకోలేక మానసికంగా కుంగిపోయింది. నీ అడుగులకు మడుగులు అత్తలేక అర్ధాయిస్తూనే పోయింది. ఇప్పుడు కూడా నువ్వు బాధపడేది అమ్మలేదని కాదు, నువ్వు అజమాయిషీ చేయడానికి, నీకు చాకరీ చేయడానికి ఎవరు లేరని. పదివేలు ఇచ్చి పని మనిషిని పెట్టుకో, నీ కాళ్ళు కూడా నొక్కుతుంది. అంతేగాని భార్య విలువ గురించి, భార్య గొప్పతనం గురించి నాకు లెక్చరే ఒక్కో.
మ్యారేజ్ లైఫ్లో మీ మదర్ సఫర్ అవటం చూసి మగాళ్ళందరూ కూడా మీ ఫాదర్ లాగే పెళ్ళాల్ని రాచి రంపాన్ని పెట్టేస్తుంటారని ఫిక్స్ అయిపోయి అసలు పెళ్ళే చేసుకోకూడదని డిసైడ్ అయ్యావన్నమాట.